మాతృదేవోభవ ఈ యొక్క ఆలయంలో వృద్ధులు, అభాగ్యులు, నిరుపేదలు అయినటువంటి అనాథలకు ఈ యొక్క కార్యాలయంలో సేవలు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయటం ఎంతో మంచి కార్యక్రమం. దీనికి ఈ ట్రస్ట్ సభ్యులందరికీ కూడా చాలా అభినందనలు తెలియజేస్తున్నాను. సరే, ఏనాటి జన్మలో పాపపుణ్యాలో తెలియదు కానీ పాపం వీరందరూ కూడా రోడ్డున ఉండి ఎవరికి అంటే ఆఖరిగా అన్నానికి కూడా ఎత్తుక్కోవాల్సిన పరిస్థితిలో వీళ్ళందరినీ చేరదీసి వీళ్ళకి ఈ అన్న సదుపాయము మరియు ఈ షెల్టర్ను కూడా ఏర్పాటు చేయటం ఈ కమిటీ సభ్యులందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తూ, ఈనాటి ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్యంగా మా పిల్లలు ముందుగా చూసి ఈ చలికాలంలో పాపం వీళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారన్న సంగతి తెలుసుకొని గత 15 రోజుల క్రితం వచ్చి వీళ్ళందరికీ కొన్ని స్వెటర్లు, ఈ మంకీ క్యాపులు లాంటివి కూడా అందజేశారు. ఆ యొక్క సందర్భంలో ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి కూడా ఎవరైనా సరే దాతలు రావచ్చు అని చెప్పి కమిటీ సభ్యులు తెలియజేసిన సందర్భంలో మా బావగారు స్పందించి ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా అన్నదాన కార్యక్రమానికి ముందుకు వచ్చారు. వాళ్ళకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వీళ్ళందరికీ కూడా ఎలాంటి లోటుపాట్లు లేకోకుండా ప్రతిరోజు దాతలు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేసి వాళ్ళందరికీ ఆహార సదుపాయాలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమం ఇలా నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరికీ కూడా చాలా అభినందనలు. వాళ్ళ యొక్క సేవకి ఓ రకంగా చెప్పాలంటే మేమందరూ మంత్రముగ్ధులు అవుతున్నాము. వీళ్ళందరూ మరుజన్మలో మంచి జన్మ ఎత్తాలని, మంచి ఒక రకంగా చెప్పాలంటే దేవుని కృపకు పాత్రులు కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. Thank you.
మా నాన్న ఆల్రెడీ చెప్పేశారు. నేను ఈ సందర్భంగా చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, పెద్దవాళ్ళకి మనందరికీ ఉంటుంది సేవ చెయ్యాలి, మనం ఏదైనా సంపాదనలోకి వచ్చిన తర్వాత మన సంపాదనలోంచి కొంత భాగం ఇవ్వాలి అన్న ఆలోచన మనందరికీ ఉంటుంది. అందులో కొంతమంది చేయగలుగుతున్నాం, కొంతమంది మన దరిదాపుల్లో చేయగలిగి అవ్వలేక టైంని బట్టి అలాగా చేయలేకపోతున్నాం. కానీ కొడుకని కాదు, మరి వాడి ముందే నేను చెప్పకూడదు, కానీ నా కొడుక్కి ఆల్మోస్ట్ 2 years నుంచి ఇలాంటి ఆలోచనలతోనే ఉండేవాడు. వాడికి ఉన్న ఒక మంచి ఆలోచన ఏంటంటే, అమ్మ నేను పెద్ద అయిన తర్వాత ఎవరైనా అనాథ పిల్లలు కనిపిస్తే పిల్లలు లేని అమ్మా నాన్నలు కనిపిస్తే వాళ్ళిద్దరిని నేను జాయిన్ చేసేస్తాను, ఒక ఫ్యామిలీని క్రియేట్ చేసేస్తాను. సో that మనమే మనం వెళ్ళి వాళ్ళకి ఒక ఇల్లు, ఒక ఫుడ్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. మనం వాళ్ళని ఒప్పిద్దాము, మీకు పిల్లలు లేరు కదా, మీరు అనాథ పిల్లల్ని తీసుకోండి, ఒక ఫ్యామిలీ అయిపోతారు, మీకు అమ్మా నాన్న ఉంటారు, వాళ్ళకి అమ్మా నాన్న ఉంటారు, మీకు పిల్లలు అయిపోతారు, మీరే చూసుకోవచ్చు అని ఇలాగా మంచి ఆలోచనలు చెప్పేవాడు. అలాగే గుడికి వెళ్తే ముందే కాయిన్స్ ని, మనీని రెడీగా నాకు ఇవ్వండి, నా కాయిన్స్ ఇవ్వండి, నాకు కనిపించిన వాళ్ళకి నేను ఇచ్చేయాలి అని రెడీగా పెట్టుకునేవాడు. ఇలాంటి ఆలోచనలతో పిల్లల్ని కూడా మనం పెంచగలిగితే నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్స్ లో కూడా ఇలాంటివి చేయడానికి చాలా మంది ముందుకు వస్తారు. ఇంత ఫాస్ట్ గా వెళ్తున్న ఈ టెక్నాలజీ వరల్డ్ లో ఎస్పెషల్లీ పిల్లలకి ఇలాంటివి ఇప్పించాలన్న ఉద్దేశంతోనే బర్త్డేస్ కి అలాంటి టైంలో తీసుకుని వస్తున్నాము. ఇలాగ ఎవరైనా వీడియోస్ చూస్తే మీ పిల్లలకి కూడా ఇలాంటి ఆలోచనలు రావడానికి వీలుగా తీసుకుని రండి. డెఫినెట్ గా వాళ్ళు మంచి ప్రయోజకులు అవుతారు. Thank you.